Welcome to our channel. September 18న చంద్రగ్రహణం ఈ రాశుల వారికి భోగభాగ్యాలు రాబోతూ ఉన్నాయి. హిందూ మతం క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది 2 చంద్రగ్రహణాలు ఏర్పడతాయి. మొదటి చంద్రగ్రహణం ఈ ఏడాది మార్చి 25వ తేదీన హోలీ పర్వదినం రోజు సంభవించింది. రెండవది చివరిదైన చంద్రగ్రహణము వచ్చే నెల శుక్లపక్ష పౌర్ణమి రోజు 18వ తేదీన ఏర్పడబోతూ ఉంది. గ్రహణానికి 9 గంటలకు ముందు సూతక కాలం ప్రారంభమవుతుంది. అయితే ఇది కూడా మన దేశంలో కనిపించదు కాబట్టి సూతకాలం చెల్లదు. వృషభం, సింహం, ధనస్సు, మకర రాశి వారికి అద్భుతమైన ఫలితాలు ప్రసాదిస్తుంది. కన్యారాశి, కన్య, మేషం, మిథునం, కుంభం, వృశ్చికం, మీనరాశుల వారికి మాత్రం వ్యతిరేక ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఖగోళ పరంగా జరిగిన పరిణామము భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది, చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతూ ఉంటాడు. సూర్యునికి చంద్రునికి మధ్య భూమి వచ్చిన సమయంలో చంద్రగ్రహణం సంభవిస్తుంది. ఇలాంటి పరిణామం చోటు చేసుకున్నప్పుడు సూర్యుని కాంతి చంద్రునికి చేరటంతో భూమి నీడ చంద్రుడిపై పడుతుంది. ఖగోళ పరంగా జరిగే పరిణామాన్ని చంద్రగ్రహణం అని అంటారు. సెప్టెంబర్ 18వ తేదీ ఉదయం 6:11 చంద్రగ్రహణం ప్రారంభమై ఉదయం 10:15 ముగుస్తుంది. మొత్తం 4 గంటల 6 నిమిషాలు ఉంటుంది. ఈ రెండో చంద్రగ్రహణం ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, ఐరోపా, హిందూ మహాసముద్రం, Africa, Atlantic, Pacific, Arctic, Antarctic కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తుంది. మన దేశంలో కూడా కనిపించదు. గ్రహణ ప్రభావం మాత్రం మన దేశంలో పశ్చిమ దేశ నగరాల్లో కనిపిస్తూ ఉంటుంది. గ్రహణం ప్రారంభమయ్యే సమయానికి భారతదేశంలో చంద్రుడు అస్తమించి ఉంటాడు. జ్యోతిష శాస్త్ర ప్రకారం సూర్యగ్రహణం, చంద్రగ్రహణం మొత్తం 12 రాశులపై మంచి చెడు ప్రభావం కలిగిస్తుంది. ఈ సంవత్సరం సుఫలితాలు ధనుస్సు, మకరం, సింహం, వృషభ రాశి ఆదుకుంటారు. ఈ రాశుల వారి జీవితంలో చంద్రగ్రహణం ఎంతో సంతోషాన్ని నింపుతుంది అని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సూతకాలం వర్తించదు కాబట్టి ఇక్కడ ఎటువంటి పాటించాల్సినటువంటి అవసరం లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.